జై శ్రీరామ్.
అయోధ్య అయోధ్య యాత్రకు ఐదు రోజుల సమయం అన్నట్టు మనకి ఇచ్చింది. ఐదు రోజులు ఎట్లా అంటే ఈ యాత్ర మనల్ని బుక్ చేసిన తర్వాత మనకు ఫస్ట్ ట్రైన్ స్టార్ట్ కాగా ఒక గంట ముందు ఈ ఐడెంటి కార్డు ఇస్తారు. ఐడెంటి కార్డు ఎప్పుడు మెడలు ఉంచుకోవాలి. దీనికే టికెట్ ఉంటుంది, టికెట్ ఉంటుంది, మన నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. ప్లస్ మనకు పొద్దున అన్నం పెడతారు, చపాతి, అన్నం, పప్పు, కూర, స్వీటు, వాటర్ బాటిల్ అన్నీ ఉచితంగానే ఇస్తారు. మళ్ళీ మనకు మధ్యాహ్నం ఒక నాలుగు సార్లు ఛాయ్, ఛాయ్ తర్వాత నాలుగు గంటలకు ఒకసారి ఛాయ్ ఛాయ్ వస్తారు, చాయ్ చాయ్ తాగాలి.
ప్రతి ఆరు గంటలకు ఒకసారా? ఉమ్.
పడుకోవడానికి మెత్త మెత్త బెడ్షీటు బెడ్షీటు బ్లాంకెట్
ఉమ్. ఉమ్. ఉమ్.
బ్లాంకెట్ ఇవన్నీ వాళ్ళే ఉచితంగా ఇస్తారు.
ఉమ్.
మీరు తీసుకొచ్చుకునే అవసరం లేదు. లగేజ్ మీరు చెద్దరు కానీ ఏది కానీ తెచ్చుకునే అవసరం లేదు, వాళ్ళే ఫెసిలిటీస్ ఇస్తారు.
ఇక్కడ ఇస్తారు, అక్కడ ఇస్తారు.
మళ్ళీ అక్కడికి ఇక్కడికి వెళ్ళి దిగిన తర్వాత అయోధ్య చేరిన తర్వాత అక్కడ ఒక రూమ్ మనకు అందరికి కలిసి ఈ ట్రైన్లో ఉన్న వాళ్ళందరికీ కలిసి ఒక రూమ్ అరేంజ్ చేస్తారు.
ఉమ్.
అలా ఒక మూ ఒక మూడు వందలు మూడు వందల యాభై మంది ఉండే అంతగా షెడ్ వేసి ఆ షెడ్లో ప్రతి ఒక్కరికి ఒక బెడ్, బెడ్షీటు, అన్నీ లగేజ్ పెట్టుకోవడానికి, స్నానం చేయడానికి, బాత్రూమ్ పోవడానికి, ప్రతి ఒక్క నీళ్ళు, అన్ని రకాల సౌకర్యాలు వాళ్ళే కల్పిస్తారు. మనం ఉచితంగా పోయి స్వామిని దర్శనం చేసుకొని రిటర్న్ రావచ్చు. రిటర్న్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ రాంగా సేమ్ ట్రైన్లో మనం ఎట్లా అయితే ఫెసిలిటీ ఇస్తారో ద దర్శనం కూడా రాముని దర్శనం ఒక్కసారి ఒక పదివేల మందిని ఈజీగా ఈజీగా చూసుకునేటట్టు అంత సౌకర్యంగా చేసేసారు.
అన్ని ఫ్రీ అంత వాళ్ళే అకామిడేషన్.
అక్కడ ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎన్ని వందల మంది అయినా కూడా ఆరాంసే పోవచ్చు. ఆ ఆ ప్రదేశం పోగానే మన మనసంతా ఉప్పొంగిపోతుంది. ఒక్కటి మాత్రం ఇదంతా ఏంటంటే పదిహేడు వందల యాభై రూపాయలు పదిహేడు వందల యాభై రూపాయలు టికెట్ ఫీజు. ఈ పదిహేడు వందల యాభై రూపాయల టికెట్ ఫీజు తోటి ఇన్ని సౌకర్యాలు మనకు కల్పించారు.
సెక్యూరిటీ ఎట్లున్నది మీకు?
మళ్ళీ ఇంకా ఈ ట్రైన్లో ప్రతి ఒక్కక్కడ దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ మనకు సెక్యూరిటీ, పోలీస్ సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేసారు. ఎందుకంటే ఏ అటు ఎటువంటి ఆటంకం కలగద్దు, ప్రయాణికులందరూ భక్తులందరూ మంచిగా జై శ్రీరామ.
ఇతరులకు ప్రవేశం లేదు.
మనం ఒక భక్తితోటి పోతే సరిపోతుంది.
ఇతరులకి మీ ట్రైన్లో ప్రవేశం ఉన్నదా?
వేరే వారికి ఎవ్వరు లేదుగా, మేమే మాకు క్లోజ్ చేస్తారు. ఈ ఇదే మెయిన్. ఇది లేని వాళ్ళని ఎవరిని కూడా వీళ్ళకి అలౌ చేయరు. దేని దానికి అందరూ ఏ రూమ్కి ఆ రూమ్ అందరూ ఎప్పుడెప్పుడు ఉన్నారు, అందరూ అందరు ఉన్నారా లేరా అని చూసుకోవడం అన్నీ. మనకి ఇంటికాడ అమ్మ అయితే అన్నం ఎట్లా పెడుతుందో కొసరు కొసరు అట్లా. దీనికి అంతటి కారణం మోడీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. మనకు మనకు దేశానికి మోడీ ఎంత ముఖ్యమో మన కరీంనగర్కు బండి సంజయ్ అన్న అంత ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరు అంటే ఈ ఒక దీని గురించనే కాదు, మనం సౌకర్యంగా అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి, అందరు మంచిగా ఉండాలి అనే ఆలోచన విధానం తీసుకొచ్చింది మోడీ. ఇక్కడ కరీంనగర్లో బండి సంజయ్ అన్న. జై బండి సంజయ్ అన్న, జై మోడీ, జై హింద్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, వర్ధిల్లాలి.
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 జై శ్రీరామ్, జై బండి.
జై శ్రీరామ్.